Hi guys, good evening. So ఈ రోజు అయితే ఈవినింగ్ మా ఏరియాలో ఉన్న Indian Bazzar అనే ఒక ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే home appliances A to Z అన్నీ అవైలబుల్ ఉంటాయండి. సో ఫర్ మేము హౌస్ షిఫ్ట్ అయిన కొత్తలో అయితే ఇక్కడికి వచ్చాము బేసిక్ థింగ్స్ తీసుకోవడానికి. So stationery items, toys and kitchen items అని. ఇక్కడ నేను నన్ను షూట్ చేయొద్దని చెప్పాను, అయినా సరే షూట్ చేశాడు మా ఆయన, తర్వాత చెప్తాను ఏంటని. ఇక్కడైతే నెక్స్ట్ వీడియోకి వచ్చేస్తే lunch boxes and washroom utilities, new collection ఉంది, కొత్త కొత్తగా వచ్చిన వెరైటీస్. అండ్ ఇప్పుడు హోమ్ అప్లయన్సెస్కి లైక్ మీషోలో మనకి కొత్త ఐటమ్స్ ఎలా చూపిస్తున్నారు, సో ఆ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఆన్లైన్లో కాకుండా ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ దగ్గరలో ఏమైనా షోరూమ్ ఉంటే తప్పకుండా. వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్స్ ఇలాగా బాక్సెస్, స్టోరేజ్ కంటైనర్స్ అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇది వచ్చేసి డెకరేషన్ ఐటమ్స్, ఎవరికైనా ఇప్పుడు మనం గిఫ్ట్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇలాగ షో పీస్ ఐటమ్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయండి. ఒక్కటి కాదు, ఇక్కడ అయితే వస్తే మనకైతే అన్నీ ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు మీ ఇంటికి సంబంధించి ఏమేమి తీసుకోవాలి అని చెప్పి అన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట సింగిల్ షాట్లో. గిఫ్ట్ ఆర్టికల్స్ నుంచి షోకేస్ ఐటమ్స్ నుంచి ఇంటికి సంబంధించిన ప్రతి థింగ్ అనేది ఉంది. ఒక న్యూ ఐడియా వస్తుంది. మనం ఒక లిస్ట్ రాసుకుంటాం కదా, ఇప్పుడు మనకి ఏమేమి కావాలో బయటకు వెళ్ళినప్పుడు, సో ఆ లిస్ట్లో లేని కొత్త ఐటమ్స్ కూడా మనకి యాడ్ అవుతాయి కన్ఫర్మ్ ఇక్కడ వస్తే. నేనైతే ఈ బాండిల్ కొందామని చూశాను, కానీ డెప్త్ కొంచెం ఎక్కువ ఉంది. డీప్ ఫ్రైస్కి అయితే బాగా యూజ్ అవుతుంది, కానీ కొంచెం ఓపెన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇంక నేను తీసుకోలే, పెట్టేశాను. సో ఇలా వస్తే ఇంకా అన్నీ ఇక్కడ kitchen items and steel, aluminium అన్నీ ఉన్నాయి. అండ్ అక్కడి నుంచి అలా రైట్ తీసుకుంటే క్రాకరీ యూనిట్కి సంబంధించిన ఐటమ్స్ అండ్ లైక్ పింగాణి ఐటమ్స్, గ్లా గ్లాస్ ఐటమ్స్, ఇంకా కాఫీ మగ్స్ ఎక్సెట్రా. సో ఫైనల్గా నేనైతే ఈ బ్రష్ తీసుకున్నాను. ఇది ఎందుకంటే ఇలాంటి విండోస్ ఉన్న క్లీనింగ్కి చాలా కష్టం మనకి క్లీనింగ్ చేసుకోవడం. ఈ బ్రష్తో చాలా ఈజీగా వచ్చేసింది, ఒక టూ మినిట్స్లోనే నా పని అయిపోయింది. సో చూడండి, మీరు కూడా దొరికితే కన్ఫర్మ్గా తీసుకోండి, ఈజీ అయిపోతుంది. Please subscribe and like, share.